దీని వాసనకు అన్నం కూడా తినబుద్ధి అవుతుంది.
మా పిల్లకి మా జ్వరం వచ్చింది. నాను
రెండు మూడు ఫోటోలు తీయబిడ్డ ఇట్లా.
బూదిని గొర్రెలు తెచ్చుకుంటే ఆ బూదిని బుద్ధి లేదు, ఆ గొర్రెలు లేదు.
వాళ్ళు మాట్లాడిన మాటలు కూడా చేస్తున్నా.
చెప్పు.
చెప్పండి, ఇంకా చెప్పండి.
చెప్పాక తిని ఎన్ని రోజులైంది అది పెట్టి?
15 రోజులకి ఎక్కువ ఎంత పని ఇల్లు నాది.
20 దినాల
అయితే వాళ్ళని అడుగుతే అడుగు కొండపోతలేరు.
కొంట వదలలేదు.
20 దినాల నుంచి ఈ మురికి వాసన నుంచి భరిస్తున్నారు మీరు.
అంటే ఇంటికి వెళ్ళి ఎవడు పట్టించుకుంటలేరమ్మా?
మరి ఏం చేస్తాము? మరి ఎవరిని పట్టుకున్నాను అయ్యా?
మళ్ళీ ఏం చేస్తాం? ఏం దొడ్డేసినాక
అంటే దీని నుంచి అధికారులు గ్రామాధికారులు ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించుకుంటారు?
ఎవరు పట్టించుకుంటారు?
వార్డు మెంబర్స్ కూడా ఎవరు పట్టించుకుంటారు ఇంటికి వెళ్ళి.
ఆడవాళ్ళం కొడితే మొత్తుకుంటే అమ్మా ఆ రోడ్డు ఉంది పా ఆసన వస్తుంది అని ఒక మాట.
నీకు వాసన కొడుతుందే? ఓడ ఉంది మీ ఇల్లు,
మీడ ఉంది, ఆడ ఉంది మీ ఇల్లు, ఆడికి వస్తుంది ఆసన అంటారు.
ఈడ ఉంది బండి.
అంటారు, అట్లా అంటున్నారు.
ఇంకేం చేయొచ్చు?
తక్షణమే తీయకపోతే ఏం చేయాలి మనం?
ఆగు ఆగు.
తక్షణమే తీయకపోతే ఏం చేయాలి మనం? గ్రామ పంచాయతీ సెక్రటరీ కోటి ఇవ్వాలి, ఎండిఓ కోటి ఇవ్వాలి, కలెక్టర్ కోటి ఇవ్వాలి. రెడీనా? మన దానికి సిద్ధమేనా? అట్లా అట్లా చేస్తే తొందరగా తీస్తారు. లేదు ఇప్పుడు గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఫోన్ చేద్దాం మనం.
అవును.
ఆయన తీస్తారంటే ఓకే, లేని పక్షంలో ఏం చేస్తామంటే ఎండిఓకి ఇస్తాం, ఎంఆర్ఓకి ఇస్తాం, కలెక్టర్కి ఇస్తాం. అట్లా ఇస్తే ఆల్రెడీ తీసే పక్షంలో ఉంటారు. కార్యదర్శి గారు ఒక నిమిషం,
మాట్లాడండి.
ఒక నిమిషం, ఒక నిమిషం.
వస్తాడు వస్తాడు, ఆడికి
సర్లే.
ఫోటో.